హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు ఒక కొత్త వెహికల్తో మేము ముందుకు వచ్చాను ఈ వెహికల్ ఇన్ఫర్మేషన్ చెప్పే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీ యొక్క సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కూడా మన ఏ వన్ వెహికల్స్ యూట్యూబ్ ఛానల్లో ప్రకటించాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కు మీ వెహికల్ యొక్క ఫొటోస్ లేదా వీడియోస్ మాకు సెండ్ చేయండి మా ఛానల్లో ప్రకటించేందుకు ఎలాంటి ఫీజు తీసుకోమో ఫ్రీగానే ప్రకటిస్తాం ఫ్రెండ్స్ టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు మీ ముందుకు అశోక్ లేలాండ్ దోస్త్ ప్లస్ అయితే ఆ తీసుకొని వచ్చాను ఈ వెహికల్ బిఎస్ ఫోర్ వెహికల్ ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది ఈ వెహికల్ డాక్యుమెంట్స్ అన్ని క్లియర్ గా ఉన్నాయని ఓనర్ చెప్తున్నారు ఈ వెహికల్ పై ఎలాంటి ఫైనాన్స్ లేదు ఈ వెహికల్ నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఈ వెహికల్ టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయని ఓనర్ చెప్తున్నారు ఈ వెహికల్ కు ఎలాంటి రిపేర్లు లేవు ఈ వెహికల్ రేటు వచ్చేసి ఆరు లక్షలుగా ఓనర్ చెప్తున్నారు ఓనర్తో మాట్లాడితే కొద్దిగా తగ్గే అవకాశం ఉంది ఈ వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి తెలంగాణ వరంగల్ అయితే మకానికి సిద్ధంగా ఉంది మీలో ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే టైటిల్లో ఓనర్ నంబర్ ఇచ్చాను కాల్ చేసి మాట్లాడండి ఫ్రెండ్స్ మా ఛానల్ ఆంధ్ర మరియు తెలంగాణ వైడ్గా వెహికల్స్ పెట్టడం జరుగుతుంది మేము చెప్పే ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేసి షేర్ చేయండి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్